ఉత్తరప్రదేశ్ పరిస్థితి ఎట్లుంటదండి?
ఉత్తరప్రదేశ్ అదొకటి కీలకమైన రాజకీయం.
కింగ్ మేకర్ అది వాస్తవంగా.
కీలకమైన రాజకీయంలో Yogi ఆదిత్యనాథ్ 82కి 80 మనం గెలవాలి అని ప్రచారంలో ఉన్నారు వాళ్ళు. అయితే మీరు చూస్తారు ఇవాళ నిన్న గాజియాబాద్లో అఖిలేష్ను రాహుల్ గాంధీ ఇద్దరు కలిపి ప్రెస్ మీట్ పెట్టారు.
అవును.
సరే, ప్రెస్ మీటు పెట్టడం పెట్టకపోవడం అది వదిలిపెడదాం, ప్రెస్ మీట్ రాజకీయాల తర్వాత మాట్లాడదాం. కానీ ఈ సందర్భంలో మనకి రెండు అంశాలు కనపడతాయి. ఒకటి, గతంలో లేని కెమిస్ట్రీ వీళ్ళ మధ్య వర్కౌట్ అవ్వడము, సీట్ల సర్దుబాటు నుంచి స్ట్రాంగ్గా వీళ్ళు పనిలో ఉండడము. రెండవది మాయావతి.
మాయావతిది ఎట్లా ఎక్కడ ఉండబోతుంది ఆమె స్టాండ్?
మాయావతి మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా కాంగ్రెస్ సమాజ్వాదీని ఓడించడంలో ఆమె కీలక పాత్ర పోషించింది, అందులో డౌట్ ఏం అక్కర్లా. చూస్తే ఈసారి క్యాండిడేట్ సెలక్షన్స్ లో ఒక విచిత్రమైన పరిస్థితి కనపడుతోంది. మాయావతి కాంగ్రెస్ సమాజ్వాదీని కౌంటర్ చేసే క్యాండిడేట్స్ కంటే కూడా బీజేపీ ఓటు బ్యాంకుకి కౌంటర్ చేసే క్యాండిడేట్స్ ని ఎక్కువ స్థానాల్లో నిలబెట్టింది.
అదే చివరి మూమెంట్లో ఇక్కడ ఇండియా కూటమి కూడా సపోర్ట్ చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి.
ఏదో వస్తున్నాయి, మొత్తానికి ఆ పరిస్థితి కనపడుతోంది. మరి ఆమె సీట్లు ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఓట్ల పర్సంటేజ్ మొన్న అసెంబ్లీలో బాగా పడిపోయింది.
అవును.
దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నమా, లేకపోతే నిజంగానే ఎంతకాలం నన్ను వేధిస్తారు అని అనుకునే పరిస్థితి, కారణం ఏదైనప్పటికీ అదొక డిఫరెంట్ రాజకీయం పైకి కనపడకుండా జరుగుతుంది. అయితే పైకి కనపడుతూ ఒక 10 రోజుల నుంచి ఇది ఎక్కడా మీకు బయట గోధి మీడియాలో కనపడదు. ఒక 10 రోజుల నుంచి ఒక పెద్ద పరిణామం జరుగుతుంది
ఉత్తరప్రదేశ్లో.
ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్లో కొంత భాగం, వీటన్నిటిలో ఎక్కడైతే ఠాగూర్లు ఉన్నారు, ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఉన్నారు, ఉత్తరాఖండ్లో ఉన్నారు, ఠాగూర్ లాబీ అనేది ఏదైతే ఉందో మధ్యప్రదేశ్లో కూడా ఉన్నారు. ఈ ఠాగూర్ లాబీ ఎంత ఎత్తున మొబిలైజేషన్ ఛత్తీస్గఢ్తో సహా నడుస్తోందంటే వాళ్ళు వేల కొద్దీ ట్రాక్టర్లు వేసుకొని ఇప్పుడు వాళ్ళు ఠాకూర్ సమ్మేళనాలు నడుపుతున్నారు. ఠాకూర్లు అసలు నాకు తెలిసి ఎప్పుడు బీజేపీ ఓటర్సే ఆల్వేస్. అయితే ఈసారి వాళ్ళు ఉత్తర భారత సాంప్రదాయం ప్రకారం చెంబులో ఉప్పు పోసి ప్రతిజ్ఞలు చేస్తున్నారు, బీజేపీని ఓడిస్తామని.
ఠాగూర్లు
ఠాకూర్ మొత్తం ఠాగూర్ ల్యాబ్.
ఎందుకంత?
దానికి ఒక కారణం, వాళ్ళు, నేను అతను ఒక యూత్ మొబిలైజేషన్లో ఉన్న యూత్ నాయకుడు మాట్లాడుతున్నాడు. మాకు మిగిలిందే ఉంది అంటే అతను ఆక్రోశం చెప్తున్నాడు. అతను ఒక అగ్రవర్ణంగా మా భూములు గుంజుకున్నారు, మావి రాజ్యాలు గుంజుకున్నారు, అన్ని అయిపోయినాయి, పోనీ పోనీ ఇంత అంతా మేము రాజకీయాల్లో ఉంటే ఆ పరువు కూడా మాకు కొంచెం బీజేపీ మమ్మల్ని టేక్ it for granted ఎట్ట తీసుకుంటది. వాళ్ళ ఆక్రోశం ఏంటంటే రాజ్నాథ్ సింగ్ ఆల్మోస్ట్ నోరు మూసుకుని ఉండాల్సిన పరిస్థితి, ఏ రకమైన గౌరవం లేదు. ఆ తర్వాత తోమర్, వ్యవసాయ మంత్రి తోమర్, అతనికి టికెట్ లేదు. కుష్వా అతనికి టికెట్ లేదు. మొత్తం వీళ్ళందరినీ ఎవరైతే ఠాగూర్లు ఉన్నారో అందరినీ టికెట్ కట్ చేశారు. మోడీ షాలు మొత్తం టికెట్స్ కట్ చేశారు. Yogi ఆదిత్యనాథ్ లాబీలో చెప్పిన వాళ్ళకు కూడా ఒక్కళ్ళకు కూడా, సింగ్ అని ఒక ఆయన ఉండేవాడు, ఆయన ఆర్మీ నుంచి వచ్చి పెద్ద జాట్ ఠాకూర్ లీడరు, అతనికి టికెట్ లేకుండా చేశాడు. అతను చాలా క్లోజ్ Yogi ఆదిత్యనాథ్కి. సో Yogi ఆదిత్యనాథ్ ఠాకూర్ తెలుసు కదా మీకు. సో గోరఖ్నాథ్ మఠ్ Yogi ఆదిత్యనాథ్, ఇతను Yogi, అతను మా షాన్, మా గౌరవ ప్రతీక అనుకుంటున్నాను. అప్పుడు అతను ఏం చెప్తున్నా అంటే, మొన్న మీటింగ్ జరిగింది, Yogi ఒక సీఎం వేదిక మీదకి వస్తే మోడీ పక్కనే ఉన్న హిమాచల్ ప్రదేశ్ వాళ్ళ ఉత్తరాఖండ్ లో హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి తోటి చేతులు కలుపుతాడు. Yogi ఆదిత్యనాథ్ని విష్ కూడా చేయడు. అంటే మేమేమనుకుంటున్నాడు అనేది ఒక పెద్ద పాయింట్. వాళ్ళు ఈ మొబిలైజేషన్ నడుస్తుంది. రెండోది ఏంటంటే రాజస్థాన్ తో సహా నేను చెప్పిన రాష్ట్రాలన్నిట్లో జాట్లు పరస్పరం సంప్రదించుకుని సమ్మేళనాలు నడుపుతున్నారు. అంటే ఉప్పేసి ప్రతిజ్ఞ చేస్తే ఏంటంటే అసలు ఇక నేను జాతి తప్పిన వాడిని అవుతాను అని అర్థం.
దాన్ని తప్పితే, మాట తప్పితే
అంటే నువ్వు ఉప్పేసి ప్రతిజ్ఞ చేయటం అంటే ఉప్పు అంటే జీవితంలో చాలా కీలకమైన భాగం కదా. నీకు దేంట్లో ఉప్పు లేకుండా నువ్వు తినలేవుగా. కాబట్టి నువ్వు ఉప్పేసి ప్రతిజ్ఞ చేయడం అంటే ఇక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో తప్పవు. దాని మీద వాళ్ళు, అతను ఏమంటున్నాడంటే మేము బీజేపీ ఓడిపోయినాక జై శ్రీరామ్ అంటాం, మేము జై శ్రీరామ్, శ్రీరాముడి వారసులు మేము, అట్లాంటిది మమ్మల్ని ఇంత అవమానిస్తాడా, ఏమనుకుంటున్నాడు అని వాళ్ళు మాట్లాడుతున్నారు. సరే, వాళ్ళ యాంగ్విష్ ఏంటి, వాళ్ళు ఎందుకు ఇంత క్రోధంతో ఉన్నారు, సీట్లు కటింగ్ అయినా ఇంకేమన్నా కారణాలు. రెండోది జాట్ లీడర్స్, తర్వాత రైతులు, వీళ్ళందరూ వచ్చారు. More or less whatever is said and done, ఉత్తర భారతదేశంలో ఇవాళకి కూడా ఈ అగ్రవర్ణాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏం తక్కువ లేదు. వీళ్ళతో పాటు కొన్ని బీసీ కమ్యూనిటీస్, ఓబీసీ కమ్యూనిటీస్ కూడా ప్రయాణం సాగించే అవకాశం ఉంది. సో ఏ మేరకు పశ్చిమ UP ఏదైతే ఉందో చౌదరి చరణ్ సింగ్కి భారతరత్న ఇవ్వడం ద్వారా అది మనవాడు జయంత్ చౌదరిని మా వైపు లాక్కున్నాము, దీని ద్వారా మేము ఒకటి ఇండియా గఠబంధన్లో గండి కొట్టాము, దానికి తోడు రైతు ఉద్యమంలో అతను కీలకంగా ఉన్నాడు కాబట్టి మేము పాజిటివ్ ఫ్యాక్టర్కి వచ్చామని బీజేపీ అనుకుంది. దానికి పూర్తి భిన్నంగా ఇప్పుడు జయంత్ చౌదరి కూడా తన సర్వైవల్ కోసం కొట్లాడాల్సిన పరిస్థితిలో పడ్డాడు. అంటే ఆలోచించండి మీరు, అంటే ఒక వేవ్ అనేది వాళ్ళు జాట్లు ఠాకూర్లు కలిపి నడుపుతా ఉన్నారు. ఈ సమ్మేళనాలు మీకు యూట్యూబ్ లో చూస్తే దొరుకుతాయి, వాళ్ళు ఎంత భారీ ఎత్తున. సహరాన్పూర్ లో నిన్న ప్రియాంక గాంధీ రోడ్ షో చేస్తే వెనకాల ముందు మొత్తం రోడ్ అంతా ఫుల్ అయిపోయింది రోడ్ షో. అంటే షహరాన్పూర్ లో అంత రెస్పాన్స్ ఉంటుందని నేను అనుకోలే, అట్లాంటిది ఆ పరిస్థితి ఉంది. సో ఇక్కడి నుంచి మీరు గనక మొదలు పెడితే UPలో నేను చెప్పిన బెల్ట్ ఏదైతే ఉందో ఇక్కడ పరిణామాలు ఇంకా జరుగుతున్నాయి. మొబిలైజేషన్స్, క్యాస్ట్ మొబిలైజేషన్స్ డామినేట్ చేస్తున్నాయి. ఎప్పుడు కూడా మీకు రిలీజియన్ మతము మొబిలైజేషన్ వస్తుందా, పోలరైజేషన్ వస్తుందా, లేకపోతే క్యాస్ట్ పోలరైజేషన్ వస్తుందా అనేది మాట్లాడినప్పుడు మీకు UPలో ఠాకూర్లు, జాట్లు, రాజపుత్రులు, ఓబీసీలు, దీనికి తోడు వాళ్ళు ఓబీసీలో ఒక పార్టు, దానికి తోడు అతి దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా బీజేపీ సమీకరణలోకి తీసుకొచ్చింది. దానికి విజయానికి కారణం అదే. ఇప్పుడు వచ్చేసి ఇదంతా డివైడెడ్ అయిపోయింది. మీకు అసలు కోర్ గా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో
అంటే వీళ్ళు బీజేపీ వెనుక ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు
ఈ బీజేపీ వెనకాల ఉన్న కోర్ గ్రూప్, అంటే ఈ అగ్రవర్ణం గ్రూపు, ఇది భారీ ఎత్తున చీలిపోయింది. అది క్లియర్ గానే వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారు. నువ్వు గనక మాకు పుట్టినోడు అయితే, మా కులంలో పుట్టినోడు అయితే అస్సలు నువ్వు బీజేపీకి ఓటేసావంటే నువ్వు అని ఆ స్థాయిలో మాట్లాడుతున్నారు. సో అది ఏ పరిణామాలకు దారి తీస్తుంది అంటే ఒకటి మాత్రం తెలుసు నాకు, ఉప్పు చెంబులో ఉప్పేసి వాళ్ళు ప్రతిజ్ఞ చేశారు అంటే ఇక దాని నుంచి వాడు కానీ వాడి కుటుంబం కానీ వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు. అంత భారీ ఎత్తున వేదికలు మించి చెంబులో ఉప్పేసి మరీ ప్రతిజ్ఞలు ప్రమాణాలు చేస్తున్నారు.